శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. యా కుందేందు తుషారహారధవళా యా శుభ్రవస్త్రాన్విత యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభిర్దేవై సదా పూజిత సా మాం పాతు సరస్వతీ భగవతీ నిశ్శేషజాడ్యాపహ. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యే నమః. శ్రీమాత్రే నమః. soundaryalahari 29వ శ్లోకము. శ్రీదేవి యొక్క పతి భక్తిని తెలుసుకోబోతున్నాం ఈ శ్లోకములో. శ్రీదేవి 14 లోకాలకు దేవత. 14 లోకాలు వాసులు పూజిస్తున్నారు. ఇంద్రాది దేవతలు నిరంతరము ఆమె పాదపీఠమును సేవిస్తున్నారు. అటువంటి అమ్మవారి యొక్క భర్త అయినటువంటి పరమశివుడు బయట నుండి ఆమె యొక్క మండపములోనికి వచ్చువేళ ఆమె తన సింహాసనము నుండి లేచి స్వామివారికి ఎదురు ఏగుతున్నటువంటి సందర్భములో ఆమె చెలికత్తెలు ఆమెను హెచ్చరిస్తూ తెలియజేసినటువంటి విషయాన్ని ఇప్పుడు మనం ఈ శ్లోకంలో తెలుసుకోబోతున్నాం. శ్లోకం చూద్దామండి. కిరీటం వైరించం పరిహర పురః కైటభవిదః కఠోరే కోటీరే స్కలసి జహి జంభారి మకుటం ప్రణమ్రే శ్వేతేషు ప్రసభముపయాతస్య భవనం భవస్యాభ్యుత్థానే తవ పరిజనోక్తిర్విజయతే. కిరీటం వైరించం పరిహర పురః కైటభవిదః కఠోరే కోటీరే స్కలసి జహి జంబారి మకుటం ప్రణమ్రే శ్వేతేషు ప్రసభముపయాతస్య భవనం భవస్యాభ్యుత్థానే తవ పరిజనోక్తిర్విజయతే. నేర్చుకునే వారి కోసాన్ని పద విభాగం. కిరీటం వైరించం పరిహర పురః కైటభవిదః కఠోరే కోటీరే స్కలసి జహి జంభారి మకుటం ప్రణమ్రేష్వే తేషు ప్రసభం ఉపయాతస్య భవనం భవస్యాభ్యుత్థానే తవ పరిజనోక్తిర్విజయతే.
అర్థం: హే మాతా, హే మాతా శ్రీదేవి, కిరీటం వైరించం పరిహర పురః, బ్రహ్మదేవుని యొక్క శిరస్సు, ఆ శిరస్సుపై ఉన్నటువంటి కిరీటము అమ్మవారి యొక్క పాదపీఠము చెంత ఉన్నది. కైటభవ్యద కఠోరే కోటీరే, కైటభుడు అనే రాక్షసుని సంహరించిన శ్రీ మహావిష్ణువు యొక్క శిరస్సు, ఆ పైనున్నటువంటి రత్నములు పొదిగినటువంటి కిరీటము అమ్మ యొక్క పాద పీఠము చెంత ఉన్నది. జహి జంభారి మకుటం, జంభుడు అనేటటువంటి రాక్షసుణ్ణి సంహరించిన ఇంద్రుని యొక్క శిరస్సు, ఆ శిరస్సుపై ఉన్నటువంటి కిరీటము అమ్మ యొక్క పాదముల చెంతనున్నవి. అటువంటి సమయములో ఏతేషు ప్రణమేషు భవనం ఉపయాతస్య, అమ్మవారు కొలువై ఉన్నటువంటి ఆ భవనమునకు పరమశివుడు మరి ప్రవేశిస్తున్నటువంటి సమయములో అమ్మవారు పరమశివుని చూసినటువంటి వారై ఆయనను స్వీకరించటానికి, ఆయనను స్వాగతము చెప్పటానికి అమ్మవారు తన సింహాసనము నుండి లేచి వెళ్ళబోతున్నారు. అటువంటి సమయములో అమ్మవారి యొక్క పరిచారికలు ప్రసభం తవ అభ్యుత్థానే, అమ్మవారు అయ్యవారిని చేరటానికి తొట్టుపడుతున్నటువంటి వేళ ఆమె యొక్క పాదములు పై బ్రహ్మ విష్ణు మహేశ్వరుని యొక్క శిరస్సులకు కానీ ఆ కిరీటములకు కానీ తగులుతాయేమోననేటటువంటి భావనతో మరి పరిచారకులు అమ్మవారిని చెబుతున్నారట. ఏమని అంటే, మీ పాదముల చెంత బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క శిరస్సులు కిరీటములు ఉన్నవి, మీరు శీఘ్రముగా స్వామివారిని చేరుటకు బయలుదేరుతున్నారు, కావున మీరు చూసి అడుగు జాగ్రత్తగా వెయ్యమని చెప్పడం జరుగుతోంది ఈ శ్లోకములో. ఇంకా తాత్పర్యాన్ని చూద్దాం. హే మాతా శ్రీదేవి, నీ పాదముల చెంత బ్రహ్మ విష్ణు ఇంద్రాది దేవతల యొక్క శిరస్సులు కిరీటములు ఉన్నవి. వారే కాదు, ఇతర దేవతాగణము కూడా నిన్ను సేవిస్తూ ఉన్నారు. ఇటువంటి వేళ పరమశివుడు అమ్మవారి యొక్క మండపములోనికి రావటాన్ని గమనించినటువంటి అమ్మవారు స్వామివారిని ఎదురేగి స్వీకరించి తీసుకురావటానికి బయలుదేరుతున్నటువంటి సమయములో ఆమెకు తెలియజేస్తూ ఆమె యొక్క పరిచారకులు ఆమె యొక్క కీర్తిని, అంటే బ్రహ్మాది దేవతల యొక్క శిరస్సులు మీ పాదముల చెంత ఉన్నవి, మీరు తొట్టుపడకుండా జాగ్రత్తగా శీఘ్రముగా విజయవంతముగా పాదములను కదిపి అయ్యవారిని చేరి అయ్యవారిని తీసుకొని రావలసినదిగా తెలియజేస్తూ ఇష్ట సఖులు ఆమెకి ఇష్టముగా పలికినటువంటి ఆమె యొక్క కీర్తిని శ్లాఘనీయముగా ఉన్నది అని చెప్పేసని శంకర భగవత్పాదుల వారు ఈ శ్లోకములో తెలియజేస్తున్నారు. అమ్మవారు సర్వదేవతల చేత పూజించబడుతున్నారు. అటువంటి 14 లోకాలకు భువనైక మాత అయినటువంటి శ్రీదేవి అహంకారము లేకుండా అనురాగముతో భర్త రాకను గమనించి భర్తకు స్వాగతము చెప్పటాన్ని ఇందులో శ్లాఘనీయముగా చెప్పబడినది. అంతేకాదండి, అమ్మ వద్ద పనిచేస్తున్నటువంటి పరిచారకులు ఆ అమ్మవారికి భర్తపై శ్రీదేవికి ఉన్నటువంటి అనురాగాన్ని, గౌరవాన్ని ఇందులో విశేషముగా చెప్పబడింది. అంతేకాదండి, సమస్త మహిళా లోకానికి శిరోమణి అయినటువంటి అమ్మవారు భర్తకు ఇచ్చిన ప్రాముఖ్యాన్ని, గౌరవాన్ని ఇందులో శ్లాఘనీయముగా కొనియాడబడినది. అంటే ఈ కలియుగములో, ఈ నవయుగములో భర్తలను ఏకవచనంతో పిలుస్తున్నటువంటి మహిళా శిరోమణులు ఉన్నటువంటి ఈ కాలములో వారి అందరికీ కూడా అమ్మవారు అయ్యవారి మీద చూపిస్తున్నటువంటి పతి భక్తిని, గౌరవాన్ని గమనించవలసింది అని చెప్పేసని భర్త ఆమె ఎంత గొప్ప స్త్రీ, ఎంత గొప్పది అయినప్పటికీ కూడా భర్త ముందు దాసేనని, దాసానుదాసురాలు అని తెలియజేస్తూ శంకర భగవత్పాదుల వారు అమ్మవారిని ఈ శ్లోకము ద్వారా శ్లాఘించారు, స్తుతించారు. ఓం శ్రీమాత్రే నమః. స్వస్తి.